ఆ మిగతా 2.5 ప్రకారం మన కరెంటు ఛార్జీలు తగ్గాలి. తగ్గాల్సిన టైంలో ఈ కోర్టు తీర్పుల వలన ఆటోమేటిక్గా 5 రూపాయలు కాస్త 7.5 అయింది.
అవును. హ్మ్.
వాడిది 2.5 5, ఇటు 2.5 వాడి దగ్గర కొన్నందుకు వాడికి ఇచ్చేయాల్సి వచ్చింది, 5 రూపాయల వాడి దగ్గర కొననందుకు కూడా వాడినట్టుగా డబ్బులు ఇవ్వాల్సి వచ్చింది.
హ్మ్. అవును. హ్మ్.
దీని వలన అదనపు ఇదయ్యింది.
అవును.
అదే బాధుడు మనకి.
హ్మ్.
ఇప్పుడు దీంట్లో FCCRA ఛార్జీలు ఏదో పెడతారు, 24లో ఎంత, 25లో ఎంత అని, అవే అన్నమాట.
అదే. హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
అలాగా 19,000 కోట్ల రూపాయలు మన నెత్తిన భారాలు పడ్డాయి.
హ్మ్. హ్మ్.
ఇందులో
అబ్బా! హ్మ్.
ఎక్కువకి కొన్న చంద్రబాబుని కంట్రోల్ చేయాలనుకుని అది ఎలాగో టెక్నికల్గా సిస్టంలో మిస్ అయ్యి చేసినటువంటి ఇంపాక్ట్ మనకు పడింది.
హ్మ్.
అది ఛార్జీల పెంపులో కీలక పాత్ర.
హ్మ్.
దాన్ని వీళ్ళు రకరకాలు ఏది వాళ్ళు డబ్బులు ఇవ్వలేదని అన్నారన్నో లేకపోతే ఇంకోటి ఇంకోటి వీళ్ళు వక్రీకరించి ఇంకో కోణంలో పెట్టుకొచ్చారు. సీన్ కట్ చేస్తే అది అయిపోయిన తర్వాత చంద్రబాబు గారు ఏమన్నారు, ఆయనకి ఏమైనా కరెంటు కొత్త, అసలు విద్యుత్ సంస్కరణలు మొదలుపెట్టింది ఆయన కదా, దానివల్లనే కదా అప్పట్లో బషీర్బాగ్ ఇష్యూస్ జరిగినాయి, అయినా కూడా కంటిన్యూ చేసుకొచ్చారు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన విద్యుత్ సంస్కరణ పెట్టినప్పుడు ఏమన్నారు, కరెంటు ఛార్జీలు తగ్గుతాయి భవిష్యత్తులో 3గా చేయడం వల్ల అన్నారు.
హ్మ్.
ఆయన సంస్కరణలు ప్రవేశపెట్టిన 99 తర్వాత ఈ రోజు వరకు ఎప్పుడన్నా కరెంట్ ఛార్జీలు తగ్గినాయా?
అవును.
ఎవడు ప్రభుత్వంలో ఉన్నా సరే, అది చంద్రబాబు ప్రభుత్వం అయినా, రాజశేఖర రెడ్డి ప్రభుత్వం అయినా, నేదురుమల్లి తర్వాత రాజశేఖర అదే నేదురుమల్లి వాళ్ళది అయిపోయాక కదా చంద్రబాబు గారు వచ్చింది.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. అవును.
చంద్రబాబు గారు వచ్చాక రాజశేఖర రెడ్డి ఆయనే, తర్వాత రోసియా.
కోట్ల విజయభారతి రెడ్డి.